Hi friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? ధాబా స్టైల్ పన్నీర్ మటర్ కర్రీ అనమాట. సో అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి. పన్నీర్ మటర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్ది తీసుకున్నాను, కొన్ని మటర్, అలాగే ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ తీసుకొని ఇలా పొడుగ్గా చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ ఆనియన్స్ చిన్నవి తీసుకొని ఇలా చాప్ చేసి పెట్టాను. ఉప్పు, కారం తగినంత. సో మసాలాలోకి నేను ఏం తీసుకున్నానంటే ఆకు, చెక్క, కొంచెం షాజీరా, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల powder, one one tea spoon పౌడర్లు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక one tablespoon of oil పోస్తున్నాను. One one and half tea tablespoon of oil. So oil కొంచెం వేడయ్యాక సో పన్నీర్ ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, చిన్న చిన్నగా కాకుండా. సో ఈ ముక్కలు వేసి కొంచెం షాలో ఫ్రై చేద్దాం. ఆయిల్ వేడి అయిపోయింది అనమాట. సో పన్నీర్ క్యూబ్స్ వేసేస్తున్నాను. సో ఇలా కలుపుతూ ఉండాలి, అవి కొంచెం లైట్ బ్రౌన్ అవ్వాలి, అప్పుడు తీద్దాం. సో ఇలా బ్రౌన్ అవ్వంగానే తీసేసేయాలన్నమాట. సో తీసేసి నేనేం చేస్తున్నా అంటే డైరెక్ట్ ఇలా హాట్ వాటర్లోకి వేసేస్తున్నాను. సో ఇలా ఒక టూ త్రీ మినిట్స్ హాట్ వాటర్లోంచి తీసేయండి. సో అదే ఆయిల్ ఉందన్నమాట అందులోకి. సో ఆకు, చెక్క, కొంచెం సాజీరా, ఇవి కొంచెం వేగుతున్నప్పుడే కొంచెం లిటిల్ బిట్ వేగాలి. వేగంగానే ఇందులోకి ఉల్లిపాయలు చాప్ చేసి పెట్టుకున్నాను. మీకు ఏ ఎలా కావాలంటే అలా చాప్ చేయొచ్చు. నాకు ఈ సైజ్ ఇష్టం కదా, సో అందుకని నేను ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను. సో ఇవి కొంచెం వేగంగానే అల్లం వెల్లిపాయ పేస్ట్, టమాటాలు వేద్దాం. సో ఇందులోకి కొన్ని చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇది కొంచెం వేగంగానే అల్లం వెల్లిపాయ పేస్ట్, టమాటాలు వేద్దాం. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి అనమాట. సో కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద, మన అన్ని దాంట్లో వంటలలో అల్లం వెల్లిపాయ ముద్ద మ్యాండేటరీ. సో అల్లం వెల్లిపాయ ముద్ద కావాలంటే మీకు అల్లం వెల్లిపాయ ముద్ద కాకుండా ఎల్లిపాయలు, అల్లం సపరేట్ సపరేట్గా కట్ చేసి వేయొచ్చు. అలాగే చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్, నేను మంచి పెద్దవి ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ చాప్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం ఉడకాలి, ఉడికినాక మిక్సీకి వేసుకుందాం.
సో టమాటా ఉడకడానికి నేను కొంచెం పావు గ్లాస్ వాటర్ పోస్తున్నాను అంతే. అలాగే ఇందులోకి కొంచెం తొందరగా ఉడకడానికి కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు వేస్తున్నాను. సో మూత పెట్టి ఉడికిద్దాం కొద్దిసేపు. సో టమాటాలు ఉడికిపోయాయి అన్నమాట. సో దీన్ని ఇప్పుడు నేను చల్లార్చి మిక్సీకి వేసుకుంటాను. టమాటో ఉల్లిపాయ మిక్చర్ని మొత్తం చల్లార్చి ఇలా మిక్సీలో వేసి మిక్సీ చేసి పెట్టేసుకున్నాను అనమాట, ఫైన్ మంచి పేస్ట్గా. సో ఇప్పుడు మనం స్టవ్ మీద వేసుకుందాం. సో అదే కడాయిలోకి ఒక వన్ టే one and half tablespoon oil. So oil కొంచెం వేడవుతుంటేనే, సో ఆయిల్ వేడైపోయింది అనమాట. సో ఆయిల్ వేడవగానే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు, సో కారం టేస్ట్కి తగ్గట్టు. సో నేను ఒక టూ టీ స్పూన్స్ తీసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా ఒక టూ టీ స్పూన్స్ మళ్ళీ నేను టేస్ట్ చేసి వేస్తాను. అలాగే ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్. సో ఇవన్నీ వేసి జస్ట్ ఒకసారి ఇలా కలిపేసి, ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం అవుతున్నప్పుడే ఇందులో కొంచెం హాట్ వాటర్ వేసుకుంటున్నాను నేను. సో హాట్ వాటర్ వేసుకొని ఇది కొంచెం ఈ మసాలాలన్నీ కొంచెం బాయిల్ అయ్యాక, కొంచెం బాయిల్ అవుతుంటే అప్పుడు టమాటో పేస్ట్ వేసుకుంటాం. సో ఈ మసాలాలన్నీ కొంచెం ఉడుకుతున్నాయి. సో వాటర్ కొంచెం బాయిల్ అవుతుంది కదా, సో ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేస్తున్నాను. యాక్చువల్ ఏం చేస్తారంటే ఫస్ట్ పేస్ట్ వేసాక తర్వాత వాటర్ వేస్తారు. సో నేను ఇందులో కొంచెం హాట్ వాటర్ వాడుతున్నాను అనమాట. సో ఇది కొంచెం బాయిల్ అవ్వాలి, తర్వాత మటర్ వేసుకుందాం. సో మసాలా ఉడుకుతుందన్నమాట. సో స్లిమ్లో ఉడుకుతున్నప్పుడే నేను కొన్ని మటర్ వేసేస్తున్నాను. బాగానే ఒక కప్పు వరకు తీసుకున్నాను. సో ఇది ఒకసారి వేసి ఇలా ఒకసారి కలిపేద్దాం. ఇది కొంచెం ఇంకొంచెం ఉడికినాక పన్నీర్ వేసుకుందాం. సో మసాలా బాయిల్ అయిపోయిందనమాట. సో నేను అందుకని ఇందాక పన్నీర్ హాట్ వాటర్లో వేసి టూ మినిట్స్లో తీసేసాను. సో చూడండి ఇంత మెత్త మెత్తగా ఉన్నాయి. సో అవి వేసేస్తున్నాను. సో ఇలా మెత్త మెత్తగా ఉంటాయి వాటర్ వేస్తే ఫ్రై చేసి. సో ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
Finally matar paneer curry ready అయిపోయిందనమాట. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please to subscribe.